హాయ్ అండి, నమస్తే. పచ్చి చేపలు దోసకాయ కర్రీ చేస్తున్నానండి. చేపలను శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నానండి. ఇందులోకి 2 దోసకాయలు, 4-5 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఇవి మొత్తం చేప ముక్కల్లో వేసుకొని కలిపి పెట్టేసుకుందామండి. ఇలా చిన్నప్పుడు మా నానమ్మ వాళ్ళు ఇలా వంట చేసేవాళ్ళండి. చాలా టేస్ట్గా ఉండేది. ఇందులోనే సాల్టు కూరకు సరిపడా వేసేసుకుందామండి. నేనైతే కూరకు సరిపడా సాల్ట్ వేసేసుకున్నానండి. అలాగే 2 స్పూన్లు కారం వేసుకుందాం. ఇట్లా కలిపి పెట్టుకుంటే ఈ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే కొద్దిగా పసుపు, ఇందులోనే కూరకు సరిపడా నూనె పోసేసుకుందామండి. ఇది మొత్తం కలుపుకుంటానండి. పచ్చేపలు ఇవి గురకలండి, చాలా బాగుంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి, కారం సరిపోలేదు, కొద్దిగా కారం వేసుకుందాం. మొత్తం కలుపుకుందాము. ఇక ఇందులో చింతపండు అలాంటివి ఏం వేసే పని ఉండదండి, ఎందుకంటే దోసకాయ పుల్లగానే ఉంటుంది కదా. చాలా బాగుంటుందండి ఇలా కలిపి పెట్టుకోవడం. ఇందులోనే కూరకు సరిపడా నీళ్ళు పోసేసుకుందామండి. పొయ్యి కొద్దిగా పోసుకుంటే చాలండి, ఎందుకంటే దోసకాయలో వాటర్ వస్తుంది కదా. ఇలా కలిపేసుకున్నాం కదండి, ఇది పొయ్యి మీద పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకుందాం అండి. ఈ కలిపి పెట్టుకున్న గిన్నె ఇందులో పెట్టేసుకుందాం. ఇది బాగా ఎగిరిపోయిన తర్వాత మీకు చూపిస్తానండి. ఇలా చేయండి, చాలా బాగుంటుంది. పొయ్యి మీద పెట్టేసాను కదా, మూత పెట్టేసుకుందాం. ఇది ఉడికినాక మీకు చూపిస్తాను. చూద్దామండి, అయిపోయిందేమో. చూడండి, దగ్గర పడిపోయింది కదా. ఒకసారి గట్టిగా తిప్పుకుందాం.
కొద్దిగా పులుసు ఉంది కదండి, ఇది ఎగిరిన తర్వాత మీకు చూపిస్తాను నేను. చూడండి అయిందని చూద్దాం. చూడండి అయిపోయింది. చూడండి అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఎంతో టేస్టీగా ఉంది దోసకాయ పచ్చి చేపల కూర రెడీ అయిపోయిందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.